ఈరోజు జీరో వేస్ట్ రెసిపీ ఒకటి చేసుకుందాం. అదేంటంటే బీరకాయ తొక్కలతో పచ్చడి. ఈ బీరకాయలని వారంలో 2 సార్లైనా మన ఆహారంలో ఉండేలా చూసుకోవాలండి. ఎందుకంటే దీనిలో ఉండే అధిక ఫైబర్ వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. అలాగే దీనిలో ఉండే అనేక పోషకాలు ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ వీటన్నిటి వల్ల మనలోని ఇమ్యూనిటీ పవర్ పెరిగి ఆరోగ్యంగా ఉంటాము. వారంలో ఒకరోజు బీరకాయ పప్పు వండామనుకోండి, ఒకరోజు గ్రేవీ కర్రీ వండండి. పాలు పోసి గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా బీరకాయ వేపుడు చేసుకోవచ్చు, గుత్తి బీరకాయ కూడా వండొచ్చండి. బీరకాయలను అయితే ఎలాగైనా వండండి, కానీ పై చెక్కు మాత్రం తీసి పెట్టుకోండి, పచ్చడి చేద్దాం. ఇప్పుడు ఇక రెసిపీ ప్రిపరేషన్కి వస్తే బీరకాయలను బాగా కడిగి చెక్కు తీసి పెట్టుకుంటున్నాను. ఇలాంటి fiber rich foods మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన గట్ హెల్త్ కూడా మెరుగుపడుతుందండి. ఈ విధంగా బీరకాయ పై చెక్కు అంతా క్లీన్ చేసుకుని చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక 2 స్పూన్స్ మినపప్పు, 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు తీసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసాను. మన రుచికి సరిపడా కారం తినగలిగేంత ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు పోపు అంతా దోరగా వేగిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. వేడికి చింతపండు మగ్గిపోతుందండి. ఇప్పుడు వేయించుకున్న ఈ పోపునంతా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పిన క్వశ్చన్ మీరు ఎవరినైనా అడిగి రాంగ్ ఆన్సర్ చెప్పించగలిగారా? ఒకసారి లాస్ట్ వీడియోకి వెళ్ళి క్వశ్చన్ కరెక్ట్గా వినండి. సేమ్ అలానే ఎవరినైనా అడగండి, ఫ్లోలో ఎవరైనా రాంగ్ ఆన్సర్ చెప్పేస్తారు. రాంగ్ ఆన్సర్ చెప్పించడమే ఇందులో ఫన్ అండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా వేయించుకున్న పోపు అంతా గ్రైండ్ చేసుకోవాలి. పోపు వేయించుకున్న ప్యాన్లోనే ఈ బీరకాయ చెక్కునంతా వేసి మగ్గించుకోవాలి. ఇప్పుడే సరిపడా సాల్ట్ వేసేసుకోండి. మనం వేయించి పొడి చేసుకున్న పోపు ఇప్పుడు పొడిగా ఉన్నా కూడా ఈ బీరకాయ చెక్కులోని మాయిశ్చర్ వల్ల చక్కగా పచ్చడి రెడీ అవుతుందండి. ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. పులుపు వేసుకున్నాం కదా, టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడానికి బెల్లం కూడా వేసుకోండి. నా దగ్గర బెల్లం పొడి ఉంటే 2 స్పూన్స్ వేసాను. వీటన్నిటిని ఈ విధంగా గ్రైండ్ చేసి తెచ్చుకుంటే పచ్చడి ఈ విధంగా రెడీ అయిందండి. నేనైతే అస్సలు వాటర్ వేయకుండా గ్రైండ్ చేశాను, కానీ మీరు కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. వేడయ్యాక జీలకర్ర, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇంగు ఉంటే తప్పకుండా వేసుకోండి, టేస్ట్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ప్రస్తుతం నా దగ్గర అయితే ఇంగు లేదండి, అందుకే వేయలేదు. మీరైతే ఇంగువను మిస్ అవ్వకుండా చూసుకోండి. ఇంగువ వేస్ట్ చేసిన పచ్చడి చాలా బాగుంటుంది. అంతేనండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఎన్నో పోషకాలతో ఫుల్ ఫైబర్తో జీరో వేస్ట్ రెసిపీ అండి. అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇప్పుడు ఈ పచ్చడిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వంటల్లో ఐరన్ ప్యాన్స్ యూస్ చేయడం మంచిదే, కానీ రెసిపీ కంప్లీట్ అయిన వెంటనే వేరే బౌల్లోకి మార్చేసుకోవాలి, లేదంటే కలర్ మారిపోతుంది కదా. ఇప్పుడు ఇక మన ఫైబర్ రిచ్ పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడితో పాటు నెయ్యి వేసుకుని తింటుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరంతా ట్రై చేసి టేస్ట్ నచ్చిందా కామెంట్ చేయండి. తాలింపులో పప్పులు లాంటివి ఏమీ వేయలేదు కాబట్టి పంటికి ఎలాంటి అడ్డు లేకుండా జీలకర్ర, కరివేపాకు లాంటివి పచ్చడితో పాటు తినేస్తూ టేస్ట్ ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈసారి బీరకాయ కర్రీ వండినప్పుడు తప్పకుండా ఈ పచ్చడి ప్రిపేర్ చేయండి. సూపర్ రెసిపీ అనాల్సిందే. రెసిపీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం కదా, ఇక క్వశ్చన్ దగ్గరికి వద్దాం. ఇక ఈ వీడియోలో క్వశ్చన్ ఏంటి అంటే, ఒక జార్లో 5 చేప పిల్లలు ఉన్నాయి. తిరుగుతూ తిరుగుతూ 2 చనిపోతే ఇంకా జార్లో ఎన్ని చేప పిల్లలు ఉంటాయి? మీకు ఆన్సర్ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి.